రైతు సోదరులందరికీ నమస్కారం. ఇవాళ అమావాస్య కంటే ముందే రేటు వచ్చింది. 40,000 పోయా, 42,000 పోయా, 43,000 పోయింది, 45,000 పోయింది, 46,000. చీనాకాయలు అయితే 46,000తో కొన్నారని నాకు ఇప్పుడే అందిన వార్త. మన వాళ్ళైతే కామెంట్లుగా పెట్టకండి. మీరు అసలు ఎవరు భూగోళం బద్దలైనా మీరు కామెంట్లుగా పెట్టకండి. ఏమో నా తిప్పలు నేను పడి ఎటోటో తెలుసుకుంటా అంట, కనీసం రైతుల కోసం అన్నా. 46,000తో లింగాల సుబ్బారెడ్డి అంట రైతు, మన ఈయన చిన్న వెంకటేశు అంట వ్యాపారస్తుడు కొన్నాడంట. ఈ పేరు గీరు ఏమన్నా చెప్పకూడదని ఎవరికైనా అబ్జెక్షన్ ఉంటే కన్నా మీ పేర్లు కూడా చెప్పన్నా, ఊరికి వ్యాపారస్తుడు అని చెప్తా. మీకు ఏమైనా అభ్యంతరం అయితే కన్నా చెప్పండి. పేరు చెప్పడం వల్ల మీకేం నష్టం రాదనుకుంటా. మీరు నీతిగా నిజాయితీగా కొన్నారు కాబట్టి దానివల్ల పేరు చెప్పడం వల్ల మీకేమీ ఇబ్బంది ఉండదు అనుకుంటున్నా. ఆల్రెడీ కామెంట్లో కూడా పలానోళ్ళు కొన్నారని చెప్పి వస్తుంటాయి. 40,000 రూపాయలతో నిన్న శేఖరన్న ఇక్కడ పక్కన కొనిన్నాడు మా ఊరి కొత్తపల్లిలోనే. ఈరోజు ఆల్రెడీ కటింగ్ అయిపోయింది, కోసినాడు. ఇది పరిస్థితి. కాయలు చూసేదానికి కూడా నేను కూడా పోయినా, కాయలు అయితే కన్నా పర్వాలే బాగున్నాయి. సూపర్ ఎక్కువ వచ్చేదాని మాదిరి ఉన్నాయి. ఇంకా మిగతా వాళ్ళు రైతులందరూ ఒక్కసారి ఆలోచన చేసుకోండి, ఈ మంతని రేట్లు జరుగుతున్నాయే, కనీసం రొంతన్నా ఈ శివకేశవరెడ్డి కొంచెం అన్నా హెల్ప్ చేద్దామని ఏమన్నా కామెంట్లు పెడతారనుకుంటే ఉండారు స్వామి. ఒక 10 మంది మిత్రులే తోడైనట్టున్నారు నాకైతే కన్నా. పాపం ఈ 10 మంది మిత్రులే ఆడా ఈడా అని కామెంట్లు పెడతారు. 11వ కామెంటు 20 కామెంట్లు వచ్చేళ్ళకి అడిగి సచ్చి బతికి ఇంకా 11 నుంచి 20 కామెంట్లు వచ్చేళ్ళకే ఏమన్నా కొంచెం అన్నా ఈ దసరా మూమెంట్లో ఉన్న కామెంట్లు పెట్టండి. ఏంది ఇది కామెంట్లు ఏమన్నా అడక్కదిన్నట్టుంది ఇది వ్యవహారం. కామెంట్ పెట్టండి, కామెంట్ పెట్టండి అని పొందా. ఇంకా ఈ రోజే నేను అడిగేది ఇంకేమన్నా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అని చెప్పి ఇంకా పెట్టచ్చు అంట అంతే. ఇంకా ఏం ఇంత అధ్వానం అయితే ఏం ఇలా రైతుల్లో చైతన్యం రావాలి కొంచెం అన్నా. వీడియో చూసేదేమో 1500 మంది 2000 మంది వీడియో చూస్తే కామెంట్లు మాత్రం 20 కూడా రావా? ఇంత అధ్వానం అయితే ఎట్లా పరిస్థితి అయితే. ఇప్పుడైతే కనుక చూడండి 27 బండ్లే ఈరోజు. 27 బండ్లు అయినా కూడా ఈ మంతన ఏదైనా ఏదేమైనా కూడా రేట్ అయితే పెరిగింది. 40,000 నుంచి 47,000 సడన్గా పోయిందంటే 7,000 రూపాయలు. పోయిన వారంలో 30, 33 వేలు వేసుకొని ఇంకా డబ్బులు ఇంట్లో కూడా రాలే, వాళ్ళు పాపం కుళ్ళిపోతున్నారు.
రైతులు. అంతలేకే ఇంత రేటు పోయాయని. సడన్గా రేటు పెరిగేది ఎవరికైనా తెలియదు కాబట్టి మనం ఏం చేయలేం. యా వ్యాపారస్తులకు తెలియదు, మండి వాళ్ళే ఆశ్చర్యపోతున్నారు, ఏందన్నా ఇంత డిమాండ్ అయిందని చెప్పి. అది రైతులందరూ ఒక్కసారిగా బిగపట్టారన్నమాట కాయలు. ఇదే ఓ నెల ముందు కన్నా బిగ్గొట్టింటే ఇవాళకు 50,000 రూపాయలు పోవని నేను అనుకుంటున్నా. ఇప్పటి నుంచైనా కూడా ఓ చిన్న సలహా, ఒక్కటే తురే అమావాస్య అమావాస్య అంటారు, అమావాస్య పోతానని 5-6 తేదీల్లో గబా అని అందరూ ఒకటేసారి వ్యాపారస్తులను పిలిచి వాళ్ళ నెత్తిన యాకండినా సన్నగా ఓరోరోరోరు జారించండి. పసివిన్నటోళ్ళు పండగ పోయినాక అమ్ముకుందరులే, ఏం నష్టం వస్తుంది మీకు? అంత తొక్కులాడకుండా అందరూ అమావాస్య అమావాస్య అనుకోకుండా పండగ పోతే ఇంకా రేటు మంచి రేటు వస్తుందేమో, 60,000, 70,000, 80,000 ఏమన్నా చూసుకోండి, కొంచెం ఆలోచన చేసుకోండి. మీ సలహా మీద మీ ఆలోచన వల్ల మీ కాయలు రాలకుండా దాన్ని బట్టి అమ్ముకోండి. ఇదొక్కటే నేను చెప్తాండేది. ఒకటే దొరికి గబాని మాత్రం వేయకండి. రేపు కన్నా 20 బండ్లకు కన్నా లోపల కన్నా పోయినా అనుకోండి, బెంగళూరు మార్కెట్కి అయితే కన్నా ఇంకా మనకు శాంచే. ఇంకా 20 బండ్లకు మళ్ళీ అవతలకి పోయినా అనుకో, 27 బండ్లు 30 బండ్లు పోతే ఇదే మాదిరిగానే ఉంటుంది, తగ్గడం అయితే తగ్గదు. బాయ్ ఫ్రెండ్స్, రేపు కలుసుకుందాం.